నా పేరు తాతా నాగేశ్వరరావు, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. నేను రెండు వేల ఆరులో ధ్యానంలోకి రావడం జరిగింది. అది ఎలా వచ్చాను అంటే, బాపూజీ కాంప్లెక్స్లో ఒక పాంప్లెట్ దొరికింది. ఆ పాంప్లెట్లో ధ్యానాన్ని గురించి ఏం రాశారంటే, తటవర్తి రాఘవరావు గారు ఒంగోలులో క్లాస్ పెడుతున్నారు, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం పదకొండు రాత్రి పదకొండు గంటల వరకు క్లాసు, మూడు రోజులు క్లాసు, అక్కడే ఉండాలి అని చెప్పారు. ఇదేంటి, ధ్యానము అంటే జనరల్గా కళ్ళు మూసుకొని కూర్చోవటమే కదా, దీనికి ఏంటి పదకొండు గంటల దాకా ఏంటి, మూడు రోజులు ఏంటి, అక్కడే ఉండటం ఏంటి, ఏదో ఉంది దీనిలో తెలుసుకోవాల్సిందని చెప్పి నాకు అనిపించింది. అప్పటికప్పుడే ఆ పాంప్లెట్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి నేను బుక్ చేసుకొని ఆ క్లాస్ చేయడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండేవాడినే కానీ కానీ ధ్యానం గురించి పుస్తకాల్లో చదవడం వరకే తెలుసు. కానీ అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎలా చేయాలి, అసలు దాని ఫలితాలు ఏంటి, అసలు ఏమీ తెలిసేది కాదు. కాకపోతే మామూలుగా పూజలు, ఈ దో స్తోత్రాలు, దండకాలు ఇవన్నీ చదువుకుంటూ ఉండేవాళ్ళము. భగవంతుడు మనం ఇట్లా ఉంటే, ఈ మార్గంలో ఉంటే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అని ఇట్లా ఉండేవాళ్ళమే కానీ అంతకుమించి అసలైన ఆధ్యాత్మికత అంటే ఏమీ తెలియదు. ఆ మూడు రోజులు క్లాస్ చేశాను. ఆ మూడు రోజులు క్లాస్ చేసేసరికి అసలు కంప్లీట్గా ఆధ్యాత్మికత అంటే ఏమిటి, ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎందుకు చేయాలి, అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కసారిగా అనుభవానికి వచ్చేసాయి. అప్పుడు కళ్ళు తెరుచుకున్నాను. ఓహో, ఆధ్యాత్మికత అంటే మనమేదో దండకాలు చదువుకోవటము, స్తోత్రాలు చేయటము, భగవంతుని దండం పెట్టుకుంటే పూజలు చేస్తే మనల్ని అనుగ్రహిస్తాడు అనుకోవటము, ఇదనుకున్నాను ఇప్పటి వరకును. కాదు, అసలైన ఆధ్యాత్మికత అంటే ఇదేను అని చెప్పి అప్పుడు తెలుసుకున్నాను. ఆ మూడు రోజుల క్లాసులో మనమే దేవుళ్ళము అని చెప్తుంటే అది మింగుడు పడలేదు. ఏంటిది, మనం దేవుళ్ళం ఏంటి, అసలు దేవుడు అంటే గుళ్ళో ఉంటాడు కదా, అసలు మనం ఎలా దేవుళ్ళం అవుతాము, మనము దేవుళ్ళమైతే మనకు ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు, ఇలాంటివన్నీ మనకు ఎందుకు వస్తాయి అని నమ్మలేకపోయాను. మూడు రోజులు క్లాస్ అయ్యేసరికి కంప్లీట్గా అర్థమైపోయింది. అప్పుడు సార్ని అడిగాను, సార్ ఈ మూడు రోజులు క్లాస్ చెప్పారు, మీరు ఏం పుస్తకాలు చదివి చెప్పారు సార్ అన్నాను. ఓ అనేక పుస్తకాలు చదివామయ్యా, ఒకటి కాదు, ఇవన్నీ కలిసి ఒక పుస్తకంలో ఉండే కాదు అని అన్నాడు. సార్ మరి ఇప్పుడు మూడు రోజులు క్లాస్ చేసాం మేము, బాగానే ఉంది, మరి మాకు ఇవన్నీ మళ్ళీ మనం రిపీట్ చేసుకోవాలంటే మాకు ఏదైనా ఒక బుక్ లాగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నేను అడిగాను. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చేసి అప్పుడు ఆయన, అలాగైతే పుస్తకం కావాలంటే అన్నీ ఫోటోస్టాట్ కాపీలు ఉన్నాయి మా దగ్గర, ఆ ఫోటోస్టాట్ కాపీలన్నీ కూడా ఒక బుక్ లాగా తయారు చేసి తీసుకొస్తాము, మరి అలా తీసుకుంటారా అన్నాం. లక్ష్యంగా తీసుకుంటాం సార్, కావాల్సింది మనకు మ్యాటరే కానీ ఏ బుక్ అయితేనేముందని చెప్పి చెప్పాను. అప్పటికప్పుడే సాయంత్రానికి ఒక స్పైరల్లో బుక్ ఫోటోస్టాట్ కాపీలతో బుక్ తయారు చేసి దానికి జీవిత శాస్త్రం అని పేరు పెట్టేసేసి అందరూ అమ్మేశాడు. అప్పుడు ఆ పుస్తకం అందరూ అందరూ తీసుకున్నారు.
అప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే ఇంత మంచి సబ్జెక్ట్ని మనకు సార్ అందించేశాడని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాం. ఇక ఆ తర్వాత రెండు వేల ఆరు నుండి ఇప్పటి వరకు కూడాను ఒక్కరోజు కూడా ధ్యానం మిస్ చేయకుండా ధ్యానం మిస్ కాలేదు. ఏదైనా పొరపాటున ఎక్కడికైనా ఊరికి వెళ్ళి రెండు రోజులు ధ్యానం చేయకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఆ ఫీలింగ్ అనమాట. అంతేగాని ధ్యానం చేయకుండా మాత్రం ఒక్కరోజు కూడా ఉండలేని పరిస్థితి. అయితే నాకు ధ్యానంలో పెద్దగా అనుభవాలంటూ ఏమీ రాలేదు. కానీ జీవితంలో అనేక మార్పులు అనేకం తెలుసుకున్నాను నేను. ఏంటంటే సహనము, సాయిబాబా కూడా చెప్తాడు, మన పత్రి సార్ కూడా చెప్తుంటాడు, సహనము అనేది ఉండాలి, మనం అనువు కాని చోట అధికుల మనరాదు, సహనంతోటే ఏదైనా సాధించవచ్చు అని చెప్తూ ఉండేవాడు. అది నా జీవితంలో అనుభవపూర్వకంగా ఒకసారి ఆ సహనాన్ని గురించి పరీక్షించుకోవాల్సిన సమయం వచ్చింది నాకు. అదేంటంటే నేను ఒక చిన్న కన్స్ట్రక్షన్ ఒక పార్ట్నర్తో కలిసి చేసుకుంటూ వచ్చాను. అతని ఆత్మస్థితిని బట్టి అతను సరైన వాడు, సరైన మెంటాలిటీ కాదు, చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటాడు. అతను డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారుతూ ఉంటాడు. అలాంటి మనిషితో చేయవలసి వచ్చింది. అది నేను అప్పుడు అనుకున్నాను, ఇది నేను క్లాస్ విన్నాను కదా, అంతా తెలిసింది కదా. అప్పుడు అనుకున్నాను నేను, ఇదంతా మన లైఫ్లో మన డిజైన్ ఇలా ఉంది కావాలి, లేకపోతే ఇలాంటి వాడితో నాకు స్నేహితం ఏంటి, ఇలాంటి వాడితో నాకు పార్ట్నర్షిప్ ఏంటి అనుకున్నాను నేను. ఆ వేలో ఒక పొలిటీషియన్ దగ్గరికి ఒకరోజు వెళ్ళవలసి వచ్చింది. ఇన్ని గంటలకు రమ్మని చెప్పాడు. అతని ఇంటి దగ్గరికి నేను వెళ్ళాను ముందుగానే, నాకంటే ఒక పది నిమిషాలు అతను లేట్గా వచ్చాడు. మరి నా మీద అతనికి ఏం చెప్పాడో ఏమో అతనికి తెలియదు, కానీ నేను వెళ్ళగానే అతను నా మీద ఉగ్రుడయ్యి, ఏమనుకున్నావు నువ్వు అసలుకి, ఆ మనిషిని పట్టు నువ్వు ఇట్లా ఇట్లా ఇలా బిహేవ్ చేస్తున్నావంట, ఒక తను తన్నంటే ఎక్కడ ఉంటావో తెలుసా నువ్వు, అట్లా ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఆయన మాట్లాడాడు. అప్పుడు నేను స్టన్ అయిపోయాను. ఏంట్రబ్బా ఇతను, అతను ఏం చెప్పాడు నా మీద, ఇతను ఏంది ఇలా మాట్లాడుతున్నాడు అనుకొని అప్పుడు సహనం అనేది గుర్తుకొచ్చింది. ఓహో, మనం ఇక్కడ అధిక అనువు కాని చోట అధికుల మన రాదు అని గుర్తుకొచ్చేసి నేను ఏం చేయలేదు, వెంటనే ధ్యానంలో కూర్చున్నాను. నేను ధ్యానంలో కూర్చున్నాక పది నిమిషాలకు అతను వచ్చాడు. అతను వచ్చిన తర్వాత కళ్ళు తెరిచాను. నేను ధ్యానంలో కూర్చొని లెగవగానే అతను మాట, నన్ను తిట్టిన మనిషి వచ్చి చేతులు పట్టుకొని, సారీ సార్, క్షమించండి, మీరు మీరు ఇంత గొప్పవాళ్ళని తెలియక నేను పొరపాటున నోరు జారాను, నన్ను క్షమించండి, జీవితంలో ఎప్పుడు కూడా నేను మీ విషయంలో ఎప్పుడు నేను నోరు జారనండి అని చెప్పి క్షమాపణ కోరాడు అతను. అప్పుడు అనిపించింది నాకు, ఓహో, అసలైన ఆధ్యాత్మికత అంటే ఇది, మరి ధ్యానంలో ఎంత పవర్ ఉంది, ఎంత శక్తి ఉంది అనేది అప్పుడు అర్థమైపోయింది. సహజంగా ధ్యానంలో లేని వాళ్ళంతా కూడా ధ్యానం చేస్తే వాళ్ళంతా పిచ్చివాళ్ళు, వీళ్ళకి ఏం తెలుసు అసలుకి, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది, ఏం సాధిస్తారు అని అనుకుంటుంటారు. కానీ అది పచ్చి అబద్ధమని క్లియర్గా నాకు అర్థమైపోయింది. ఇక ఆ తర్వాత జీవితం సాఫీగానే జరుగుతూ ఉంది. ఇదివరకు ధ్యానంలోకి రాకముందు ఏదైనా కష్టాలు వస్తే నా కర్మ నా కర్మ అని మొహం మీద ఇలా కొట్టుకుంటూ బాధపడుతుండేవాళ్ళం అనమాట. ఇప్పుడేంటి, ఇప్పుడు అర్థమైపోయింది, కర్మ సిద్ధాంతాన్ని గురించి అర్థమైపోయింది. ఏమిటిది, ఈ కష్టం వచ్చింది నాకు, ఓహో ఇది కష్టమని నేను ఎందుకు అనుకోవాలి, నా లైఫ్లో నేను పూర్వజన్మలోనో ఎప్పుడో ఎవరినో కష్టపెట్టుంటాను, దానికి ప్రతిఫలం ఇప్పుడు అనుభవానికి వచ్చింది, అనుభవిస్తున్నాను. ఇది మనం బాకీ తీర్చుకోవడమే కదా, దీనికి మనం ఎందుకు బాధపడాలి అనే ఆలోచనలు ఇప్పుడు వస్తాయి. కానీ బాధపడటం అనేది ఇప్పుడు జరగదు. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అంటే దాని అర్థం ఏంటి, నువ్వు ఏమి చేస్తావో జీవితంలో, ఈ సమాజానికి నువ్వు ఏమి ఇస్తావో అది మళ్ళీ నీకు ప్రతిఫలంగా పది రెట్లయ్యి అనుభవానికి ఏదో ఒక రోజున వచ్చే తీరుతుంది. మనకు ఒక సమస్య వచ్చిందంటే దాని అర్థం ఏంటి, మనం ఎవరికో సమస్యల పాలు చేశాం, అందుకోసమే మనకు సమస్యలు వచ్చాయి అని తెలుసుకుంటున్నాను. సమస్య వచ్చిందంటే దాని గురించి ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఓహో, ఇది మన లైఫ్ డిజైన్లో ఇలా మనమే సృష్టించుకొని వచ్చాము, మన మన మనమే సృష్టికర్తలము, మన జీవితానికి మనమే సృష్టించుకొని వచ్చాము, కాబట్టి దీనివల్ల నేను ఏదో నేర్చుకోవాల్సి వచ్చింది, అందువలన ఈ సమస్య వచ్చింది. కానీ లేకపోతే నాకెందుకు వస్తుంది, నేను ఎవరి జోలికి పోను, నేను ఎవరిని ఎవరిని మాట మాట జారను, మరి మనం క్రూరంగా ఉండము, సాఫ్ట్గా ఉంటాము, అందరితో మంచిగా ఉంటాము, అయినా కూడా నాకు ఎందుకు వస్తున్నాయి కష్టాలు అంటే ఓహో ఇది ఈ జన్మది కాదు, ఇది పూర్వజన్మలో మనం ఏదో తప్పులు చేశాము, ఎవరినో హింస పెట్టాము, అది ఇప్పుడు అనుభవానికి వచ్చేసింది. అతన్ని మనం హింస పెట్టినప్పుడు అతను ఎంత హింస పడతాడా అనేది మనకు తెలియదు, కానీ అది ఎలా ఉంటుందో చూడాలి కదా మనము, అందుకోసం మనకు ఇప్పుడు వచ్చింది అని తెలుసుకున్నాము. అంటే కర్మ సిద్ధాంతం అంటే అదేను, మనం ఏమి చేస్తామో ప్రతిఫలం తప్పనిసరిగా వచ్చే తీరుతుంది. అందువలన ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఏ సందర్భంలో కూడాను నోరు అదుపులో ఉంచుకోవటం కానీ సంయమనం పాటించడం కానీ చేయగలుగుతున్నాము. ఎందుకని సత్యాన్ని తెలుసుకున్నాం మనము. సత్యాన్ని తెలుసు తెలియకముందు ప్రాపంచికంలో ఉన్నప్పుడు కేవలం డబ్బు కోసము ఎన్ని అబద్ధాలైనా ఆడవచ్చు, ఏదైనా చేయొచ్చు, డబ్బున్నవాడే పెద్ద మన మొనగాడు, డబ్బుంటే కొండ మీద కోతి దిగొస్తుంది అనే ఆలోచనలతో అలా ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు డబ్బు ప్రధానం కాదు అని తెలుసుకున్నాను. డబ్బు అనేది జీవితంలో ఒక భాగమే కానీ అది జీవితం కాదు అనేది నగ్న సత్యాన్ని నేను ఇప్పుడు తెలుసుకోగలిగాను. అందువలన జీవితం అంటే, జీవిత సత్యం అంటే ఏంటి, అసలు జీవి అసలు ఏమిటి ఏమిటి జీవితం అంటే ఏమిటి, జీవిత లక్ష్యం ఏంటి అనేది అంతకుముందు తెలియదు. అంతకుముందు ఏమనుకునేవాళ్ళము, హాయిగా డబ్బు సంపాదించుకొని సుఖపడటమేనో జీవితం అంటే, నేను నా భార్య నా పిల్లలు అందరూ సుఖంగా ఉంటే అదే జీవితం అని అప్పుడు అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమనుకుంటున్నాము, జీవిత లక్ష్యం అంటే ఏంటి, నన్ను నేను తెలుసుకోవటమే జీవిత లక్ష్యము. నన్ను నేను తెలుసుకోవటం అంటే ఏంటి, నేనెవరు అసలు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇక్కడే ఈ ఊళ్ళోనే ఎందుకు పుట్టాను, ఈ తల్లిదండ్రులకే ఎందుకు పుట్టాను, అసలు ఏంటిది, అవన్నీ తెలుసుకోవటమే జీవిత సత్యము. ఇంకోటి ఏంటి, నన్ను నేను తెలుసుకోవటం అంటే అనుభవపూర్వకంగా నేనెవరు, నేను ఆత్మను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఫలానా చోటు నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఫలానా పని కోసం వచ్చాను అని అనుభవపూర్వకంగా తెలుసుకోవటమే జీవిత సత్యమని తెలుసుకున్నాను. అంటే ఎప్పుడైతే మనము ఆత్మస్థితిలో బ్రతుకుతూ చేసిన పనికి ప్రతిఫలం ఆశించకుండా ఏదైతే చేస్తూ ఉంటామో అప్పుడే మనము లక్షణంగా ఉండగలము. మన కర్మలు కూడా మనకు ఏ కర్మలు కూడా మనల్ని అంటుకోవు. ఎందుకంటే మనము కాదు చేస్తుంది, నేను కాదు చేస్తుంది, నేను ఆత్మను, నేను ఏది ఒక సాక్షిలాగా బ్రతకడం నేర్చుకోవాలి. ఏ సమస్యలు వచ్చినా ఏది వచ్చినా కూడాను తామరాకు మీద నీరంటన విధంగా ఉండటం నేర్చుకోవాలి. తామరాకు నీళ్ళల్లోనే ఉంటుంది, ఎప్పుడూ నీళ్ళల్లోనే ఉంటుంది, ఆ మొక్క ఉండేదే నీళ్ళల్లో, కానీ దానికి పొరపాటున కూడా తేమ ఉండదు. ఆ విధంగా మన జీవితంలో మనం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడు ఒడిదుడుకులు వచ్చినా కూడా ఇదంతా నాటకమేనో, ఇదంతా నేను నేర్చుకుంటానికి వచ్చిందేనో అనే దృష్టితో మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో మనకు అసలు ఏ దుఃఖము ఉండదు. సమస్యలు వస్తూ ఉంటాయి, వాటి వల్ల మనం నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో అవి వస్తుంటాయి, అంతేకాని వేరే వేరే ఏమీ కాదు అది అని నేను తెలుసుకున్నాను. అదేవిధంగా ఒంగోలులో రెండు వేల పన్నెండులో ధ్యాన ప్రచారం ఉధృతంగా చేశాము. ఒక ఈత మొక్కల ఒక హరిబాబు అని ఒక మాస్టరు, అతను మేనేజ్మెంట్లో దాదాపు ఒక ఏడెనిమిది మంది ప్రతిరోజు ఒక వ్యాన్ తీసుకొని ఆరుగురు ఏడుగురు వెళ్ళటము, వరుసగా ఆరు ఏడు విలేజెస్ సెట్ చేసుకోవటము, ఆరు ఏడు విలేజెస్ అదే రోజు క్లాసులు చెప్పటము, ఆ విధంగా ఒక్కొక్క విలేజ్లో వారం రోజులు, ఆ విధంగా దాదాపు ఒంగోలు చుట్టుపక్కల రెండు వందల యాభై విలేజెస్ దాకా మేము ఆ రోజున ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళి క్లాసులు చెప్పటము, మనకు తెలిసిన సత్యాన్ని మనము ప్రబోధించడము జరుగుతూ వస్తుంది. ఇక ఆ తర్వాత దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి ఒంగోలు టౌన్లో క్లాసెస్ నిర్వహించడానికి ఒక మనిషి కావాలి కదా, అందువలన అది ఎవరికి ఎవరు ముందుకు రాకపోతే మనం చేయగలిగింది మనం చేయాలి, మనం ఏమి ఇందులో కష్టపడటం లేదు అనే ఉద్దేశంతో ప్రతి ఆదివారము వన్ డే క్లాసులు నిర్వహించడము, మళ్ళా పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానము ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఈ దాదాపు రెండు సంవత్సరాల పైనుంచి కూడా అలా చేస్తూ వచ్చాను. ఇలా నాకు తెలిసినంత వరకు ఎవరు కనిపించినా వాళ్ళకి ధ్యానాన్ని గురించి చెప్పడము, దాని ఉపయోగాలు చెప్పడము ఇలా చేస్తూ వస్తున్నాను. జీవితంలో మనకు ఎప్పుడు కూడాను జీవితంలో ఎప్పుడు కూడాను కష్టాలు అనుకుంటుంటే అన్ని కష్టాలుగానే ఉంటాయి. ప్రతిదీ మనం నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటే మనలో ఆ నెగటివే ప్రవేశిస్తుంది, మనలో ఎప్పుడు మనశ్శాంతి ఉండనివ్వదు. కాబట్టి ప్రతి ప్రతి క్షణము మనం ఏం చేయాలంటే ఏది వచ్చినా కూడా ఇది నా మంచికే, ఇది నేనేదో నేర్చుకుంటానికే వచ్చింది అనే ఆలోచనతోనే మనము ఎప్పుడు ఉండాలి అనేది నేను తెలుసుకున్నాను. నేను ఈ లాక్డౌన్లో కూడాను మన వాళ్ళు పిఎంసి ఛానల్ అనేది బ్రహ్మాండంగా వస్తుంది. అది అద్భుతంగా అందరూ చూడగలుగుతున్నారు, ఎంతో నేర్చుకోగలుగుతున్నారు. అది చాలామంది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ప్రపంచవ్యాప్తం కావాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. రెండోది, ఈ జూములు పెట్టేశారు. ఈ జూముల్లో మనం క్లాస్ పెడితే యాభై మంది అరవై మంది వస్తారు. కానీ ఈ జూముల్లో వందల మంది వేల మంది కూడా వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇన్నర్ జర్నీ పెట్టారు, ముప్పై ఏడు వందల మంది వచ్చారు. అదే ముప్పై ఏడు మంది ఒక క్లాసుకు రావాలంటే ఇవాళ ఎవరు రాలేరు. కాబట్టి మన వాళ్ళు ఇంత అద్భుతంగా ఈ కరోనా టైంలో కూడాను ఇంత అద్భుతంగా చేస్తున్నారంటే వాళ్ళందరికీ కూడాను నా శతకోటి ఆత్మ ప్రణామాలు చేస్తున్నా నేను. వాళ్ళు దీని మీద దృష్టి పెట్టి ఇంత ప్లాన్ వేసి ఈ ప్లాన్ ప్రకారం చేస్తున్నారంటే వాళ్ళు నిజంగా మరీ మరీ వాళ్ళకి ఎంత ఎన్ని నమస్కారాలు పెట్టినా ఎన్ని ధన్యవాదాలు చెప్పినా కూడా చాలా తక్కువే అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ధ్యానం అనేది ముందు ధ్యానం చేయాలి, ఆత్మజ్ఞానానికి సంబంధించిన బుక్స్ చదవాలి, మనకు తెలిసింది పది మందికి చెప్తూ ఉండాలి, సజ్జన సాంగత్యంలో పాల్గొంటుండాలి, అప్పుడప్పుడు మాస్టర్స్ని సందేహాలు అడిగి తెలుసుకుంటుండాలి. పత్రిసారు కానీ అలాంటి వాళ్ళు అలాంటి మహాయోగులు వచ్చినప్పుడు వాళ్ళ సాంగత్యంలో కొంతసేపు గడపాలి. అప్పుడే మనము ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను ధ్యానం శరణం గచ్ఛామి అనేది ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ జీవితంలో ధ్యానం లేకపోతే అది జీవితమే కాదు. ధ్యానం లేని జీవితము ఎన్ని జన్మలు, ఒక వందల జన్మలు మనం భూమి మీద వచ్చినా కూడాను దానికి ఇంకా అంతం అనేది ఉండదు. ఈ ఆ కర్మచక్రంలో తిరుగుతూనే ఉంటాము. ఎప్పుడైతే మనం కర్మచక్రంలోంచి బయట పడాలి అనుకుంటే ధ్యానములకు రావాల్సిందే, ధ్యానం చేయాల్సిందే. గంటలు గంటలు ధ్యానం చేసి మనకు వచ్చిన అనుభవాలు కానీ, ఆ బుక్స్ చదివితే మనకు వచ్చిన ఆ నాలెడ్జ్ తెలుసుకోవటం కానీ అన్నీ కూడాను కరతలామలకం. అసలు మనం ఏది కావాలనుకుంటామో అవన్నీ కూడా మన దగ్గరికే వచ్చేస్తాయి ధ్యానం ద్వారా. కాబట్టి my dear friends, ప్రతి ఒక్కళ్ళు కూడాను ధ్యానం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అది కష్టమైన పని కాదు. ధ్యానం ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేది. దాన్ని గుప్త విద్య అనేవాళ్ళు. గుప్త విద్య అంటే రహస్యమైన విద్య. అది అది ఎక్కడో అరణ్యాల్లో మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉంటే ఏ పది మందో పదిహేను మందో ఐదు మందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేస్తూ ఉంటే ఆ అందరిలో కూడాను ఎప్పుడో కొన్ని సంవత్సరాలు ఆయన సేవ ఆయనకు సేవ చేస్తూ వాళ్ళు కాలం గడిపిన తర్వాత ఇతనికి ధ్యానాన్ని గురించి నేర్పితే ఇతను ప్రయోజకుడు అవుతాడు, కాబట్టి ఇతను ఒక్కడికే నేర్పాలి, లేదంటే వీళ్ళిద్దరికే పనికి వస్తారు, మిగతా వాళ్ళందరూ పనికిరారు అని చెప్పి ఒకళ్ళిద్దరికే అలా చెప్తూ ఉండేవాళ్ళు. అది కూడా అప్పుడు ఎంత కష్టంగా ఉండేది. తెల్లవారుజామున లెగవాలి, తెల్లవారుజామున లేచి చన్నీళ్ళతో స్నానం చేయాలి, జింక చర్మాలు పులి చర్మాల మీద కూర్చోవాలి, వెన్నెముక నిఠారుగా పెట్టుకొని కూర్చోవాలి, అలా కూర్చొని పద్మాసనంలో కూర్చోవాలి. అప్పుడేమి ఫ్యాన్లు గీన్లు ఏమి ఉండవు కదా అరణ్యాల్లో, దోమలు కుడుతున్నా చీమలు కుడుతున్నా ఏమి అవన్నీ పట్టించుకోకుండా అలాగే కూర్చోవాలి. అంత కష్టంగా ధ్యానాన్ని అప్పుడు చేయాల్సి వచ్చేది. కానీ ఈ రోజున మన పత్రిజీ గారు వచ్చిన తర్వాత అది కాదు, దీనికి ఏదో తెలుసుకోవాలి మనము, అందరికీ దీన్ని అందచేయాలి అని ఆయన గొప్ప సంకల్పంతో ఏం చేశాడు, చన్నీళ్ళతో స్నానం చేయకపోతే ధ్యానంలో కూర్చోవచ్చా కూర్చోకూడదా? ఆయనకు ఆయన అనుభవపూర్వకంగా పరీక్ష చేసుకున్నాడు, కూర్చోవచ్చు అని తెలుసుకున్నాడు. జింక చర్మాలు పులి చర్మాలు లేకపోతే కూర్చోవచ్చా లేదా, కూర్చోవచ్చు అనుకున్నాడు.
పోతే వెన్నెముక నిటారుగా పెట్టకుండా, కిందనే కూర్చోకుండా, పద్మాసనంలో కూర్చోకుండా కుర్చీలో కూర్చోవచ్చా లేదా అనేది అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. ఆయన అన్నీ ఏం తెలుసుకున్నాడు చిట్ట చివరికి, మనము స్థిర సుఖ ఆసనము కావాలి దీనికి. స్థిర సుఖాసనం అంటే ఏంటి? ఎక్కువసేపు కూర్చుంటానికి స్థిరంగా ఉండాలి ఆసనము, అది సుఖవంతంగా ఉండాలి. నువ్వు ఎలా కూర్చున్నా పర్వాలేదు, కింద కూర్చున్నా పర్వాలేదు, గోడ కానుకొని కూర్చున్నా పర్వాలేదు, కుర్చీలో కూర్చున్నా పర్వాలేదు, నువ్వు ఎలా కూర్చున్నా పర్వాలేదు. కావాల్సింది ఏంటి? స్థిరంగా కూర్చోవాలి, కదలకుండా ఎక్కువసేపు కూర్చోగలగాలి. ఆ స్థిర సుఖ ఆసనంలో కూర్చోగలిగితే నువ్వు ఎక్కడ కూర్చున్నా కూడా ప్రయోజకుడు అవుతావు. నువ్వు అరణ్యాలకే వెళ్ళవలసిన అవసరం లేదు. నీ ఇంట్లో నువ్వు కూర్చొని హాయిగా ధ్యానం చేసుకోవచ్చు. హాయిగా చిన్న పిరమిడ్ పెట్టుకొని ఆ పిరమిడ్ కింద ధ్యానం చేసుకోవచ్చు. పిరమిడ్లో ధ్యానం చేస్తే విడిగా ధ్యానం చేసిన దానికంటే కూడాను చాలా అద్భుతంగా, చాలా చాలా స్పీడ్గా మంచి మంచి అనుభవాలన్నీ కూడా వస్తాయి మనకు. మనం ఎంతో తెలుసుకోగలుగుతాము. ఆ పిరమిడ్ అనేది ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడో పిరమిడ్ ఉంటే దా దాని గురించి కూడా ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ పత్రిసార్ వచ్చిన తర్వాత అసలు పిరమిడ్ అంటే ఏమిటి అని పరిశోధనలు చేసి పిరమిడ్లో ఇంత గొప్పతనం ఉందని తెలుసుకొని ప్రపంచమంతా పిరమిడ్మయం చేసేసాడు పత్రిసార్ గారు. ఈ రోజున కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడో అరణ్యంలో ఇక్కడ కట్టాలయ్యా రెండు వందల బై రెండు వందల పిరమిడ్ అని పత్రిసార్ చెబితే అది తిరిగి చూసే లోపల తయారైపోతుంది. అంటే ఒకప్పుడు ఆత్మజ్ఞానం అంటే ఎవరికీ తెలిసేది కాదు. ఈ రోజున పత్రిసార్ వచ్చిన తర్వాత పిరమిడ్ గొప్పతనాన్ని గురించి, ధ్యానం గొప్పతనాన్ని గురించి అద్భుతంగా తెలియజేశారు. ఒకప్పుడు ధ్యానము అంటే ఎవరికీ తెలియని రోజుల్లో అది ఏదో అనుకునేవాళ్ళు. అసలు ధ్యానం వల్ల ఉపయోగం అనేది కూడా ఎవరికీ తెలిసేది కాదు. ఈ రోజున ప్ర పసిపిల్లవాడికి సైతము ధ్యానం అంటే ఏమిటో, ధ్యానం విలువ ఏమిటో, దాని ఉపయోగం ఏమిటో అందరికీ తెలిసిపోయింది. ఈ రోజున స్కూళ్ళల్లో కూడాను, అనేక స్కూళ్ళల్లో కూడా బ్రహ్మాండంగా ధ్యానం జరుగుతూ ఉంది. ప్రపంచమంతా కూడాను ధ్యానమయమైపోయింది. పత్రిజీ గారి సంకల్పం ఏంటి? ప్రపంచమంతా ధ్యానమయం కావాలి, శాకాహారమయం కావాలి. శాకాహారం ఎందుకు కావాలి? శాకాహారం అనేది ఎదురుకు తెలియదు. చాలామంది మూర్ఖత్వంగా ఆ జంతువులన్నీ మన కోసమే పుట్టాయి, మనం తినటం కోసమే పుట్టాయి అని చెప్పి వాటిని తింటూ ఉండేవాళ్ళు. కానీ పత్రిసార్ వచ్చిన తర్వాత అసలు విషయం ఏం చెప్పాడు? ప్రతి ప్రాణిలో ఉన్నది భగవంతుడే. భగవంతుడంటే గుళ్ళో కాదు నాయన ఉంది, భగవంతుడంటే పటాల్లో కాదు, భగవంతుడంటే విగ్రహాల్లో కాదు, నీలోనే ఉన్నాడు, నువ్వే భగవంతుడివి అని అని తెలియచెప్పాడు. ప్రతి ప్రాణిలో ఉన్నది భగవంతుడే అని తెలియచెప్పాడు. ప్రతి ప్రాణిని మనం ఏ ప్రాణిని హింస పెట్టినా, ఏ ప్రాణిని చంపినా కూడాను అది సాక్షాత్తు భగవంతుడికి హింస కలిగించినట్టే, భగవంతుడిని హింస పెట్టినట్టే. అప్పుడు మరి భగవంతుడు ఊరుకుంటాడా ఆయన హింస పెడితే? ఏదో ఒక రోజు ప్రతిఫలం మనకు ఇవ్వనే ఇస్తాడు, వడ్డీతో కూడా ఇస్తాడు. కాబట్టి పత్రిసారు ఇంత అద్భుతంగా ప్రపంచానికి తెలియజేశారంటే ఆయనకి అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తున్నాను ఆయనకి. ఆ మహానుభావుడు లేకపోతే ఈ రోజున మేమంతా కూడాను కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ ధ్యాన మార్గంలోకి రారు. ఈ అనేక మంది భయంకరమైన జబ్బులు కూడాను ఈ ధ్యానం ద్వారానే తగ్గించుకున్నారు. ధ్యానం చేస్తే అన్ని రోగాలు కూడా తగ్గించుకోవచ్చు అని తెలుసుకున్నాను నేను. నేను ఇప్పుడు అరవై తొమ్మిది సంవత్సరాలు నా వయసు. నాకు ఏ జబ్బు లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు. నేను చాలా హ్యాపీగా ఉన్నా నేను. దానికి ప్రతిఫలం, దానికి కారణం ఏంటంటే ధ్యానం చేయటమే. రోజు ధ్యానం చేసి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని మనం దాన్ని ఆచరించడమే దానికి కారణము. మనం ఎప్పుడైతే ప్రతిఫలం ఆశించకుండా చేతనైనంత వరకు చేస్తూ ఉంటామో అప్పుడే మనం హ్యాపీగా ఉండగలమని తెలుసుకున్నాను నేను. కాబట్టి my dear friends, మీరందరూ కూడాను ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయండి, ఆధ్యాత్మిక మార్గంలో నడవండి, తెలుసుకున్న సత్యాన్ని ఆచరించండి. ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు మన సంస్థలో ఉన్నట్లుగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేవు. ఎందువల్లంటే ఒక సంస్థ ఉన్నదంటే ఆ సంస్థలో దానికి సంబంధించిన వాళ్ళని గురించే పుస్తకాలు ప్రచురిస్తారు, కానీ ఇంకా బయట ప్రపంచాన్ని గురించి పట్టించుకోరు. కానీ పత్రిసారి ఫిలాసఫీ ఏంది? ప్రపంచమంతా ఒకటే, అన్ని సంస్థలు ఒకటే, అన్ని సంస్థలు ఏకం చేయాలి. కాబట్టి ధ్యాన మహాచక్రాల్లో వాటిల్లో కూడాను అన్ని సంస్థల వాళ్ళని కూడా పిలిపిస్తున్నాడు. అది నభూతో నభవిష్యతి, ఎవరు ఇంతవరకు అది చేయలేదు, అసలు ఆ పని చేయలేదు, అది పత్రిసారికే చెల్లింది అది. కాబట్టి మన ఎక్కడ ఒక ఒక మహాయోగి ఏ భాషలో ఉన్నా, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఉన్నా కూడా ఆ యోగి చరిత్ర దొరికి దొరికిందంటే అది ఆటోమేటిక్గా తెలుగులో తెలుగులోకి మార్పించేసుకొని మనకు పుస్తకాల రూపంగా వస్తున్నాయి. మన పిరమిడ్ సంస్థలో ఉన్న అటువంటి పుస్తకాలు ప్రపంచంలో ఏ సంస్థలో కూడా లేవేమో అని నేను నమ్ముతున్నాను, లేవు ఉండవని నేను నమ్ముతున్నాను. కాబట్టి మనం ఈ మార్గంలోకి రావటమే ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. కాబట్టి my dear friends, ప్రతి ఒక్కళ్ళు కూడాను మంచి బుక్స్ ఉన్నాయి, చదవండి, ధ్యానం చేయండి. చే మనం మీరు తెలుసుకున్న సత్యాన్ని పది మందికి చెప్పండి, మీరు తెలుసుకున్న సత్యాన్ని మీరు ఆచరించండి, మీ జీవితం ధన్యం చేసుకోండి. ఇదే ఆఖరి జన్మ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానాలు కూడా ఒంగోలులో ప్రతి ప్రతిసారి మనం జరుపుతూ ఉన్నాము. పౌర్ణమి ధ్యానం ఎందువల్ల చేయాలి, అమావాస్య ఎందువల్ల చేయాలంటే ఆ పౌర్ణమి అమావాస్య టైంలో అద్భుతమైన ఎనర్జీస్ భూమి మీద వ్యాపిస్తాయన్నమాట. మనము మామూలు రోజుల్లో ఒక నాలుగు గంటలు మూడు గంటలు ధ్యానం చేసేదానికంటే పౌర్ణమి అమావాస్య రోజుల్లో ఒక గంట చేస్తేనే ఆ అద్భుతమైన ఫలితాన్ని వస్తుందని చెప్పి తెలుసుకున్నాము. ఇంకొకటి, ఒక్కళ్ళుగా కూర్చొని ధ్యానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో, ఒక గంట సేపు ఒక మనిషి కూర్చొని చేశాడనుకోండి, అది దానికి కొంత ఫలితం వస్తుంది. అదే వంద మందిలో ఒక గంట సేపు ధ్యానం చేశాడనుకోండి, వంద గంటల ఫలితం వస్తుంది నీకు. అంటే సామూహిక ధ్యానంలో అంత అద్భుతమైన ఫలితం వస్తుంది. అదే పిరమిడ్లో కూర్చొని చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎంత పెద్ద పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తే అంత అద్భుతమైన ఫలితం మనకు వస్తుంది అని తెలుసుకున్నాను నేను. కాబట్టి my dear friends, మీరందరూ కూడా నేను చెప్పింది ఆచరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ శతకోటి వందనాలు. పత్రిజీ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.